మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాల్లో పుణ్యస్నానం ఆచరించారు. అనంతరం ముక్తీశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడారు.
పోతున్నా.
కాశీ కాళేశ్వరంలో సరస్వతి దేవి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఇక్కడ మన తెలంగాణలో. దానికి మేమందరం కూడా మా నాయకులు మేమందరం కూడా ఇక్కడ వచ్చి మంచిగా పుష్కరాల స్నానాలు చేసుకున్నాము. మంచిగా కాళేశ్వరం దర్శనానికి పోతున్నాము. అన్నీ కూడా బాగా జరగాలి, తెలంగాణ బాగా అభివృద్ధి చెందాలని మొక్కుతున్నాం.